నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య నల్గొండలో మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయని జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోకల దేవదాస్, చిట్యాల పట్టణ అధ్యక్షుడు జడల చిన్న మల్లయ్యలు అన్నారు. వారు చిట్యాలలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుందని, రైతులకు రైతు భరోసా ఇచ్చారు, దాన్ని మీరు ఓర్వలేక మాట్లాడడం తగదు అని, తనను ఎమ్మెల్యేగా కావడానికి సహకారం పొందిన వారిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం తగదు లింగయ్య అని ఘాటుగా హెచ్చరించారు. మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఏం చేయలేదు, మీకు కలవడానికి అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. మన నల్గొండ జిల్లా మంత్రులను అనే హక్కు నీకు లేదు. నీకు మొన్న ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఇకనైనా మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని హెచ్చరించారు. నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి కూడా కోల్పోతామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం రైతు భరోసా వేస్తే నీ కళ్ళు మండపోతా ఉన్నాయా? రైతులు పంట పండించే కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ సాగు కాలంలో పైసలు ఇస్తే రైతులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి రైతులను కాపాడాలని చెప్పేసి రైతు భరోసా వేస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడితే గతంలో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన, ఈ ప్రభుత్వం పైన మీరు మాట్లాడినట్టయితే ప్రజలు క్షమించరు, మీకు అన్నం పెట్టినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తి పోస్తా ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా రైతులకు పైసలు వేస్తే కూడా భరించు ఓర్వలేనటువంటి నీకు ఈ రైతులు తగిన బుద్ధి చెప్తారు, రాళ్ళతో కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా లింగయ్య బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం పైన, మా మంత్రుల పైన అవాకులు శవాకులు పెడుతున్నటువంటి లింగయ్య గారు ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. నీవేంది, నీ బ్రతికేంది? ఏదైతే చేతగాని మంత్రులు అని మీరు అన్నారో నీకు చావుపు దద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు ఈ ప్రభుత్వం రైతు భరోసా వేస్తే నీ కళ్ళు మండపంతా ఉన్నాయా? రైతులు పంట పండించే కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ సాగు కాలంలో పైసలు ఇస్తే రైతులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి రైతులను కాపాడాలని చెప్పేసి రైతు భరోసా వేస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడితే గతంలో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన, ఈ ప్రభుత్వం పైన మీరు మాట్లాడినట్టయితే ప్రజలు క్షమించరు, మీకు అన్నం పెట్టినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తి పోస్తా ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా రైతులకు పైసలు వేస్తే కూడా భరించు ఓర్వలేనటువంటి మీకు ఈ రైతులు తగిన బుద్ధి చెప్తారు, రాళ్ళతో కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా లింగ బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
నిన్న నల్లగొండలో చిరుమర్తి లింగయ్య గారు మాట్లాడిన విధానం చాలా తప్పుడు ఆలోచనగా ఉన్నది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ నల్లగొండ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు చేతగాని వారని చెప్పి అలాంటి పదజాలంతో మాట్లాడండి. వాళ్ళు చేతగాని వాళ్ళు కాదో మీకే తెలుసు బాగా. వాళ్ళు చేతగాని వాళ్ళు కారు, చేతనైన వాళ్ళు కాబట్టే మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి, మిమ్మల్ని అందరినీ కూడా నల్గొండ జిల్లాలో వాళ్ళిద్దరు మంత్రులు ఇంటి దగ్గర కూర్చోబెట్టి, అయినా కూడా మీరు చేతగాని వాళ్ళని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అట్లాగే ఇక పోతే ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం, మీరు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, మీరు చేసిన 8,30,000 కోట్ల అప్పును ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీర్చి ఆ మిత్తీలు మిత్తీలు కట్టే ప్రయత్నం చేస్తూ ప్రజలకిచ్చిన హామీలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తూ ఉంది. మరి మీకు చూస్తలేరా, చూపులేదా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలు తెలియకపోతే ఎట్లా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 కోట్ల మాఫీలు చేసింది. 20 కోట్ల మాఫీలు, రుణాలు మాఫీలు చేసింది. వీటిని ఆలోచనతోటి మాట్లాడాలి. ఎటు కూడా అధికారంలో పార్టీ మీద దుమ్మెత్తిపోయాలనేటటువంటి అక్కస్తో మాట్లాడుకుంటా ఇవాళ మీరు చూస్తలేరా? ఇచ్చిన హామీలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మరి రుణమాఫీ అయితేనేమి, మరి 200 యూనిట్లు అయితేనేమి, మరి సబ్సిడీ గ్యాస్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, మరి ఉచిత బస్సు అయితేనేమి, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో, మరి ఆరోగ్యశ్రీ ఇవాళ 10 లక్షల వరకు పెంచింది. ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి పథకాలు. మీరు పెట్టిన పథకాలను నెరవేరిన తప్పు కాకుండా అదనంగా ఇచ్చినటువంటి పథకాలన్నీ అమలు చేస్తూ ఉంది. ఇవాళ ఇచ్చిన హామీ ప్రకారంగా రైతు భరోసా కూడా ఈరోజు అమలు చేస్తూ ఉంది. అందరు రైతుల అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. మీరు చూసే చూపుంటే రైతుల సెల్ ఫోన్ చూడండి. ఇది రైతు ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన ప్రభుత్వం. ప్రజల వద్దకు పాలన ఇవ్వాల. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో మరి భూములను అడ్డగోలుగా ధరణి పేరుతో మరి అన్యాయంగా ఆక్రమించుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ వాటన్నిటికీ చరమగీతం పాడి ఇవాళ రేవంత్ రెడ్డి వారి ప్రభుత్వం ఇవాళ భూభారతి చట్టం తీసుకొచ్చి ప్రతి రైతుకు రైతు వద్దకు ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వారి సమస్యలను అర్జీలను తీసుకొని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, telangana congress ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ కళ్ళకు కనపడట్లేదా? మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఏందన్నట్టు అది? మరి మీరు ఏం చేసిరే? పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు దెబ్బతిన్నారు.